హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? రేపు అక్షయ తృతీయ. మరి అక్షయ తృతీయ అనగానే చాలా మంది బంగారం, వెండి ఇలా వస్తువులు కొంటూ ఉంటారు. ఎందుకంటే ఆ రోజు పవిత్రమైన దినంగా చెప్తూ ఉంటారు. సో ముఖ్యంగా చాలా మంది ఏంటంటే బంగారం కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో బంగారం అనేది చాలా ధరలు అనేది ఎక్కువగా ఉంది. సో ఏదైతే ఏమైంది కానీ అక్షయ తృతీయ అసలు ఏంటి, పూజ తర్వాత మనం ఎప్పుడు షాపింగ్ చేసుకోవచ్చు, అసలు ముఖ్యంగా ఈ షాపింగ్ కన్నా అసలు దానాలు చేయాలి, ఆ దానాలు ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అక్షయ తృతీయ అనేది హిందువులు, జైనులు జరుపుకునే పండుగ. దీనిని వైశాఖ మాసంలోని శుక్ల పక్షం మూడవ రోజున జరుపుకుంటారు. ఈ రోజు చాలా పవిత్రమైనదిగా చెప్పబడుతుంది. ఈ రోజున చేసే ఏదైనా మంచి పని అక్షయ అంటే నాశనం చెయ్యలేని ఫలాలను ఇస్తుందని నమ్ముతారు. అక్షయ అంటే ఎప్పటికీ తగ్గనిది అని, తృతీయ అంటే మూడవ రోజు అని అర్థం. అందువల్ల ఈ రోజు శాశ్వతమైన నాశనం చెయ్యలేని అదృష్టం, శ్రేయస్సుతో ముడిపడి ఉంది. ఈ రోజున గృహప్రవేశం, భూమి పూజ, శుభ సమయం చూడకుండా కొత్త వ్యాపారం ప్రారంభించడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఎందుకంటే ఈ రోజంతా కూడా శుభప్రదమైన సమయం. అక్షయ తృతీయ ఎప్పుడంటే పంచాంగ ప్రకారం ఈ సంవత్సరం వైశాఖ మాసంలోని శుక్ల పక్షంలోని తృతీయ తిథి ఏప్రిల్ 29 సాయంత్రం 5:29 గంటలకు ప్రారంభమైంది. ఆల్రెడీ ఈ తిథి ఏప్రిల్ 30న మధ్యాహ్నం 2:12 నిమిషములకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఉదయ తిథి ప్రకారం అక్షయ తృతీయను 2025 ఏప్రిల్ 30న జరుపుకుంటారు. అక్షయ తృతీయ పూజ శుభ ముహూర్తం పంచాంగం ప్రకారం ఈ రోజు పూజకు శుభ సమయం ఉదయం 6:07 నుంచి మధ్యాహ్నం 12:37 వరకు ఉంటుంది. అక్షయ తృతీయ రోజున షాపింగ్ చేయడానికి శుభ సమయం. జ్యోతిష శాస్త్ర ప్రకారం అక్షయ తృతీయ రోజున బంగారం కొనడం చాలా శుభప్రదంగా చెప్తారు. ఎందుకంటే ఇది సంపదకు, శ్రేయస్సుకు చిహ్నం. పంచాంగ ప్రకారం ఈ సంవత్సరం బంగారం కొనడానికి శుభ సమయం ఏప్రిల్ 29న ఉదయం 5:33 నుంచి ఏప్రిల్ 30న తెల్లవారుజామున 2:50 వరకు అయితే ఉంది. అంటే ఇది బంగారం కొనే సమయం. ఇక అక్షయ తృతీయ పూజా విధానం. అక్షయ తృతీయ రోజున బ్రహ్మముహూర్తంలో మేల్కొనడం శుభప్రదంగా చెప్పాలి. గంగాజలం కలిపి స్నానం చేయండి. వీలైతే పవిత్ర నదిలో స్నానం చేయడం ఇంకా మంచిది. ముందుగా ఈ రోజున ఇంటిని, ప్రార్థనా స్థలాన్ని శుభ్రం చేసుకోండి. తర్వాత పసుపు లేదా ఎరుపు రంగు వస్త్రాన్ని శుభ్రమైన ప్రదేశంలో ఉంచండి. దానిపై విష్ణువు, లక్ష్మీదేవి విగ్రహాలు లేదా చిత్రాలను ప్రతిష్ఠించండి. గణేశుడు, కుబేరుడు విగ్రహాలను కూడా ఉంచుకోవచ్చు. విగ్రహాలపై గంగాజలాన్ని చల్లి శుద్ధి చేయండి. విగ్రహాలకు గంధం, కుంకుమ, తిలకం దిద్దండి. విష్ణువుకు పసుపు పువ్వులు, లక్ష్మీదేవికి తామర పువ్వులు సమర్పించండి. అలాగే బియ్యం, దుర్వాగడ్డి, కొబ్బరికాయ, తాంబూలాన్ని, అరటి పండ్లను నైవేద్యంగా పెట్టండి. పండ్లు, స్వీట్లు, ముఖ్యంగా బార్లీ లేదా గోధుమ, సత్తు, పప్పు ధాన్యాలు సమర్పించండి. ఈ నైవేద్యం సమర్పించే సమయంలో తులసి దళాలను తప్పకుండా వేయండి. విష్ణు సహస్రనామం, లక్ష్మీ స్తోత్రం లేదా విష్ణు లక్ష్మి మంత్రాలను జపించండి. నెయ్యి దీపం వెలిగించి విష్ణువు లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. పూజ తర్వాత దేవుడికి సమర్పించిన నైవేద్యాన్ని కుటుంబ సభ్యులకు పెట్టి అనంతరం ఇతరులకు పంచండి. ఇక అక్షయ తృతీయ ప్రాముఖ్యత ఏంటి అసలు? అక్షయ తృతీయ రోజును హిందూ మతంలో చాలా ప్రత్యేకమైనదిగా భావిస్తారు. ఎందుకంటే ఈ రోజున పరశురాముడు జన్మించాడు. మహాభారతం ప్రకారం శ్రీకృష్ణుడు పాండవులకు అక్షయ పాత్ర ఇచ్చాడు. దీని కారణంగా వారికి ఎప్పుడూ ఆహార కొరత ఏర్పడలేదు. సత్యయుగం, త్రేతాయుగం కూడా ఈ రోజే ప్రారంభమైనట్లు నమ్ముతారు. ఈ రోజున నీరు, ఆహారం, బట్టలు, బంగారం, ఆవు, భూమిని దానం చేయడం చాలా పుణ్యప్రదంగా భావిస్తారు. ముఖ్యంగా పేదలకు, అవసరంలో ఉన్న వారికి దానం చేయడం చాలా పుణ్యప్రదం. ఈ రోజున ప్రజలు బంగారం లేదా వెండిని కొనుగోలు చేస్తారు. ఎందుకంటే ఇది శ్రేయస్సు, మంచి భవిష్యత్తుకు చిహ్నంగా చెప్పవచ్చు. కాబట్టి అక్షయ తృతీయ రోజున ఈ పనులు చేయండి. సో ఇలా చేయడం వల్ల చాలా చాలా మనకి లాభాలు ఉంటాయి. Thank you for watching.